అందరికీ నమస్కారం. తాజా ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి కేంద్రంలో మెజారిటీ సీట్లు రావడంతో నరేంద్ర మోదీ గారు మూడవసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతుండడం లాంఛనమే. కేంద్రంలో వరుసగా మూడుసార్లు అధికారంలోకి రావడం గొప్ప విజయంగానే భావించాలి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ వెనుకబడ్డా ఒరిస్సా రాష్ట్రంలో సంపూర్ణ మెజారిటీ సాధించడం, ప్రభుత్వాన్ని సైతం ఏర్పాటు చేయబోతుండడం, కేరళలో తొలిసారి ఖాతా తెరవడం, తమిళనాడులో సైతం బలమైన ముద్ర వేయడం, కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అత్యధికంగా సీట్లు సాధించడం ఈ ఎన్నికల్లో బీజేపీ సాధించిన అద్భుత విజయాలుగా చెప్పవచ్చు. అయితే బీజేపీ ఆశపడినట్టు కేంద్రంలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం రాకపోయినా వరుసగా మూడవసారి ఎన్నికల్లో బీజేపీని అతిపెద్ద పార్టీగా దేశంలో నిలవడం తక్కువేమీ కాదు. అయితే తిరిగి బీజేపీని అధికారంలోకి తీసుకురావడంలోనూ నరేంద్ర మోదీ గారిని మూడవసారి ప్రధానిగా అయ్యేందుకు అవసరమైన ఎంపీ సీట్లను బీజేపీకి, ఎన్డీఏ కూటమికి సాధించి పెట్టింది మాత్రం గతంలో బీజేపీ వద్దనుకుని వదిలించుకుని తాజాగా అక్కున చేర్చుకున్న బీజేపీ పాత మిత్రులే కావడం గమనించాల్సిన విషయం. అధికారంలో లేని కర్ణాటకలో జేడీఎస్తో పొత్తు బీజేపీకి లాభించిందనే చెప్పాలి. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కూటమితో బీజేపీ జట్టు కట్టడం, బీహార్లో నితీష్ కుమార్ గారిని మళ్లీ ఎన్డీఏలోకి తీసుకురావడంతో ఆంధ్రప్రదేశ్ టీడీపీ కూటమి గెలిచిన ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు, బీహార్లో బీజేపీ నితీష్ కుమార్ గారు గెలిచిన ఎంపీ స్థానాలు ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి ఏకైక కారణంగా చెప్పవచ్చు. అందుకే కేంద్రంలో తిరిగి బీజేపీని, ఎన్డీఏ కూటమిని, నరేంద్ర మోదీ గారిని మూడవసారి సైతం నిలబెట్టింది బీజేపీ మాజీ తాజా మిత్రులు అయిన చంద్రబాబు గారు, నితీష్ కుమార్ గారే అనడంలో ఎలాంటి సందేహం లేదు.